Hi friends, welcome back our YouTube channel. మీరు చూస్తున్నారు R V Prasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మీ మొబైల్లో call forwarding అయిందో లేదో తెలుసుకునే విధానం అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అంటే మీ మొబైల్లో మీకు తెలియకుండా call forwarding జరిగిందనుకోండి, అది ఆ యొక్క call forwarding జరిగిందో లేదో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. తర్వాత ఒకవేళ call forwarding జరిగి ఉంటే దాన్ని మనం డియాక్టివేషన్ చేసే ప్రాసెస్ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసి పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీకు క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఫస్ట్ నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఈ యొక్క call forwarding వల్ల మనకు స్కామ్స్ అయితే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నట్లయితే మన అకౌంట్లోంచి అమౌంట్ కట్ అయిందని చెప్పేసి చాలామంది మెసేజ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు తెలియకుండా ఎవరికైనా ఒక నిమిషం రెండు నిమిషాల కోసం ఫోన్ ఇచ్చినట్లయితే సింపుల్ కోడ్ తోటి మీకు వచ్చే కాల్స్ వేరే వాళ్ళ నెంబర్కు ఫార్వర్డ్ అయితే చేయొచ్చు అనమాట. మీకు ఈ యొక్క డౌట్ కూడా ఉండొచ్చు, అంటే call forwarding ఎలా చేస్తారని, call forwarding ఎలా చేస్తారని చెప్పేసి నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూసి చెక్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత పొరపాటున మీ మొబైల్కి కూడా call forwarding అవుతున్నట్లయితే దాన్ని తెలుసుకోవడం ఎలా అనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. దానికి సింపుల్గా ఒక కోడ్ అయితే ఉందన్నమాట. ఆ కోడ్ ఏంటంటే మనము సింపుల్గా మీ యొక్క డైల్ ప్యాడ్ అనేది ఓపెన్ చేయండి. డైల్ ప్యాడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు star hash six one hash ఇలా మీరు దీన్ని డైల్ చేయాలన్నమాట. Star hash six one hash dial చేసి మీ యొక్క సిమ్ ఉంటుంది కదా, ఆ సిమ్ నుంచి మీరు ఫార్వర్డ్ చేయాలి. ఫార్వర్డ్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, call forwarding voice not forwarded, video not forwarded, అంటే ఇది సేఫ్ అనమాట. అంటే ఒకవేళ call forwarding అయితే ఇక్కడ వారి యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. అంటే ఎవరి నెంబర్కి కాల్ అనేది ఫార్వర్డ్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వస్తుంది అనమాట. అంటే ఈ నెంబర్కు ఎటువంటి కాల్స్, వాయిస్ కాల్స్ కానీ వీడియో కాల్స్ కానీ ఫార్వర్డ్ అయితే కాలేదు. ఒకవేళ అయి ఉంటే గిన దాన్ని మనం ఎలా డియాక్టివేషన్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. డియాక్టివేషన్ చేయడానికి కూడా కోడ్ ఉందన్నమాట. ఆ కోడ్ ఏంటంటే డైల్ ప్యాడ్ ఓపెన్ చేసి hash hash double zero two hash ఈ కోడ్ అనమాట. ఈ కోడ్ మీరు ఎంటర్ చేసి కాల్ మీద క్లిక్ చేయాలి. కాల్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, call forwarding erasure were successful అని చెప్పేసి వచ్చింది. అంటే ఒకవేళ మీకు తెలియకుండా ఎవరైనా కూడా call forwarding సెట్ చేసి ఉంటే ఈ కోడ్ ద్వారా దాన్ని మనం డియాక్టివేషన్ అయితే చేయొచ్చు అనమాట. ఇలాగా మీరు కూడా మీ మొబైల్లో call forwarding యాక్టివేట్ అయ్యి ఉంటే గిన నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం సింపుల్గా డియాక్టివేషన్ అయితే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే సేఫ్ పొజిషన్లో ఉంటారనమాట. మీకు తెలియకుండా ఎవరైనా కూడా call forwarding చేస్తున్నట్లయితే మీరు call forwarding అయిందో లేదో నేను ఫస్ట్ చెప్పిన కోడ్ ప్రకారం star hash six one hash మీరు డైల్ చేసినట్లయితే ఎవరు call forwarding చేశారు, ఏ నెంబర్కి వెళ్తున్నాయి అనేది మీకు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఆ నెంబర్కి గిన కాల్ ఫార్వర్డ్ అవుతుంటే గిన hash hash zero zero two hash ఈ నెంబర్ కింద మీరు డైల్ చేసినట్లయితే మీ యొక్క call forwarding అనేది డియాక్టివేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ video me friends and family members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.